Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండో రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు కంచేటి శివగారు, రాయపాటి విశ్వేశ్వరరావు గారి గిత్త రెండుగా పొత్తండి. రైతు పేరు కంచేటి శివగారు, పాకాలపాడు గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త అండి. ఈ గిత్త
నాలుగు పళ్ళదని చెప్పు.
ఈ గిత్త నాలుగు పళ్ళలో ఉందండి. ఈరోజు ఆరు పళ్ళ ప్రదర్శనకు వచ్చింది. ఈ గిత్త వచ్చేసరికి రాయపాటి విశ్వేశ్వరరావు గారు, ఎనభై ఎనిమిది తాళ్ళూరు, కోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త అండి.
వచ్చింది దానం దానం రాలేదు, దానం రాలేదు.
Thank you అండి.